విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. దానిలో 30 మంది చనిపోయారు. ఇద్దరు విదేశీకులు కూడా పర్యాటకులు ఉన్నారు. అంతేకాకుండా అక్కడ హార్స్ రైడర్ ఎవరైతే గుర్రపు స్వారీ అతను వృత్తిని నమ్ముకుంటారు, అతను అంత దాడి జరుగుతున్నా కూడా వాళ్ళపై ఎదురుగా వెళ్ళి నిలబడి అతను కూడా ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. అక్కడ మానవతా దృక్పథంతో ముస్లిం అయినా కూడా అతను గుర్రపు స్వారీ చేసి వృత్తి ధర్మాన్ని నమ్ముకొని అక్కడ వృత్తి పోతుంది. అక్కడ టెర్రరిస్టుల వల్ల మా వ్యాపారాలు అన్ని దెబ్బలు తింటున్నాయి, మేము అక్కడ ఆర్థికంగా వెనకబడి అని చెప్పి అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా అక్కడ టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నారు. ఇంత విచక్షణ రహితంగా, బాధ్యత రహితంగా అనేక పర్యాటకులు, అమాయక పర్యాటకులకు ఏం తెలుస్తుంది? వాళ్ళకి కులం ఉంటుందా, మతం ఉంటుందా? ఏ మత గ్రంథం కూడా టెర్రరిస్ట్కి ఆస్కారం ఇవ్వటం లేదు. ఒక మానవుని చంపితే తోటి సమస్త మానవుల్ని చంపినట్లు అని చెప్పి బైబిల్, ఖురాను, భగవద్గీత కూడా చెప్తుంది. అయినా కూడా టెర్రరిస్టులు విచక్షణ రహితంగా అమాయకుల ప్రాణాల్ని బలిగొంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరైతే కాల్పులు జరిపారో వాళ్ళపై విత్ ఇన్ సెకండ్లోనే వాళ్ళపై చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని చెప్పి MCPI(U పార్టీగా మీ ద్వారా కోరుతా ఉన్నాం.
సార్, ఇది ఏ రకంగా తీసుకోవాలి సార్ దీని పరిగణనలోకి? అంటే మొన్న రీసెంట్గా వక్ఫ్ బోర్డు ఇష్యూ ద్వారా వచ్చింది అనుకుంటా, దాన్ని తీసుకోవచ్చా? అది ఎలా తీసుకోవాలి దీన్ని?
మనం అప్పుడే దీన్ని ఆ రకంగా మనం ఇది విషయం ఏదో పక్కదారికి వెళ్తా అని చెప్పి మనం కూడా పూర్తిగా దీన్ని నమ్మే స్థాయిలో లేదు. ఉగ్రవాదం ఏ రూపంలో కూడా దీన్ని ముక్త ఖండంగా ఖండించాల్సిందే. అది ఆ రూపంలో ఉందా ఈ రూపంలో అనేది కాదు. ప్రభుత్వ నిఘా వైఫల్యం మాత్రం ఖచ్చితంగా ఉందని చెప్పి ఎంసీపీఐ పార్టీ మీ ఎంసీ పార్టీగా మీ ద్వారా ఉంది. ఎందుకంటే ఆదాని అంబానీపై పెట్టే దృష్టి టెర్రరిస్టులపై పెడితే బాగుంటుందని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
అంటే ఇది ప్రభుత్వం తెలిసే జరిగిందంటే ఎలా చూడొచ్చు దీన్ని?
ప్రభుత్వం తెలిసేది కాదండి, ప్రభుత్వ వైఫల్యం ఉంది, నిఘా వ్యవస్థలో కూడా వైఫల్యం ఉంది. అక్కడ చైనాలో సరిహద్దుల్లో కూడా బార్డర్లో వస్తూ ఉన్నారు. మరి ఈ నిఘా వ్యవస్థలో కూడా ఒక భాగమే. ఎప్పటికప్పుడు దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. రకరకాలుగా మీడియాలో వార్తల్లో కూడా వస్తుంది. ఆర్మీలో కూడా రిక్రూట్మెంట్లు చాలా తక్కువగా ఉందని చెప్పి, సంఖ్యాబలం కూడా తక్కువగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైనా కూడా మన భారతదేశంలో ఉగ్రవాదాలకి స్థానం లేకుండా ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ గిరిజన ప్రాంతాల్లో మావోయిస్టులు ఏరివేత ఎలా అయితే చూపిస్తున్నారో అలాగే టెర్రరిస్టులపై కూడా ఆ రకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది పూర్తిగా నిఘా వైఫల్యమే, దానిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది ఏ రూపంలో ఉన్నప్పుడు కూడా ఉగ్రవాదం దాన్ని ముక్తకంఠంగా, మానవతా దృక్పథంగా, రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా దీన్ని ముక్తకంఠంగా ఖండించాల్సింది.